వేదవతి ఇంటికి పోలీసులు వస్తారు. వేదవతి, ప్రసాదరావు పోలీసులను చూసి షాకింగ్గా, ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేరస్తులు ఇంటికే కదా పోలీసులు వచ్చేది అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఈ ఇంట్లో నేరస్తులు ఎవరు ఉన్నారు ఎస్ఐ గారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయి శ్రీకర్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా అబ్బాయి శ్రీకర్ ఏం తప్పు చేశాడు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. వికాస్ అనే అతన్ని మర్డర్ చేశాడు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఎస్ఐ గారు, నేను వికాస్ని చంపలేదు, జస్ట్ కొట్టాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వికాస్ చనిపోయాడు. వికాస్ మీతోనే గొడవ పడ్డాడు కాబట్టి మీరే వికాస్ని చంపారని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. You are under అరెస్ట్ అని చెప్పి ఎస్ఐ శ్రీకర్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా ఏడుస్తూ శ్రీకర్ వెనుక వెళ్తూ ఉంటారు. ఇక అవని బావా బావా అని చెప్పి శ్రీకర్ వెనుక వెళ్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ శ్రీకర్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.